Hello everyone, good morning. So నిన్న వర్క్ కంప్లీట్ అయిపోయిన బ్లౌజ్ అండి. సో ఇదైతే ఈవినింగ్ అయిపోయింది. మార్నింగ్ 2 blouses కుట్టాను కానీ అవి వీడియోస్ అయితే తీసుకోవడం మిస్ అయ్యానండి. సో స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయాక వర్క్ చూడండి ఇంకా హైలైట్గా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. నెక్ కూడా ఫినిషింగ్ చూసారు కదా. సో ఇదే నేను మెయింటైన్ చేసే ఫినిషింగ్. తర్వాత ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మాత్రము టెజిల్స్ ఒక్కటి ఈరోజు మార్నింగ్ కంప్లీట్ చేశానండి. సో blouses అయితే టోటల్గా కూడా నిన్న 4 blouses complete అయిపోయాయి. నైట్ 9:30 10 అయ్యింది టైము. ఇంకా అందుకే ఆ టైంలో వీడియో అప్లోడ్ చేయకుండా ఇప్పుడు మార్నింగ్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఈ టెజిల్స్ కూడా సో మనము కట్ వర్క్ బ్లౌజ్ కుట్టాను అనమాట, చూపిస్తాను చూడండి. సో ఇది బ్లౌజ్ హ్యాండ్కు మాత్రమే డబల్ స్కాలప్ ఇప్పించుకున్నారు. సో నెక్ అయితే నార్మల్ రౌండ్ నెక్ వేయించుకున్నారండి. రౌండ్ నెక్ థ్రెడ్ పైపింగ్ అనమాట. So double scallop border finishing చూసారా ఎంత బాగుంటుందో. సో ఎక్కడ కూడా మనకు ఉబ్బుగా ఉండడం కానీ లేదని చెప్పేసి అంటే డబల్ స్కాలప్ ఇచ్చినంత హైట్ కానీ అసలు ఏది కనిపించదండి, అంత నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్. టెజిల్స్ చూసారా, స్కాలప్ బార్డర్కి స్కాలప్ టెజిల్స్ అండి, చాలా బాగున్నాయి కదా. మరి మీకు ఎలా కనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి మరి. సో ఇక్కడ మళ్ళీ ఈ రోజు స్టార్ట్ చేసిన వర్క్ అనమాట. హ్యాండ్స్ అయితే నైట్ కంప్లీట్ అయిపోయాయి, ఇంకా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పెట్టాలి. ఇదైతే టోటల్గా బ్లౌజ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈ blouses కూడా మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.